Hi friends, welcome to the channel. చూస్తున్నారు కదా, మరి ఈ వారం సంత అయితే జరుగుతుంది. సో ఇది వచ్చేసి జోగులాంబ గద్వాల డిస్టిక్, ఐజ మండలం. ఇక్కడ ప్రతి గురువారం సంత అయితే జరుగుతుంది. అలాగే ఇక్కడ చూస్తున్నారు కదా, ఎద్దులు అయితే ఉన్నాయి. మరి వాటి వివరాలు అయితే కనుక్కుందాం. అలాగే ఇది చూస్తున్నారు కదా, ఇక్కడ ఈ సంత వచ్చేసి early morning 5 to afternoon 12 or 1 దాకా అయితే జరుగుతుంది. మరి ఇక్కడ చూసుకున్నట్టయితే కోడలు అయితే భారీగానే ఉన్నాయి. భారీ సైజు మీద అయితే ఉండడం జరిగింది. సో మరి వీటి వివరాలు అయితే కనుక్కుందాం. ఏం చెప్తావనా?
3,20,000 చెప్పినాను.
3,20,000. పనులు వేసినాయా?
ఒకటి నాలుగు ఉంది, ఒకటి ఆరు.
ఒకటి నాలుగు, ఒకటి ఆరు ఉందా? ఒకటి నాలుగు, ఒకటి ఆరు ఉందా?
ఆరు ఉంది.
అన్నీ పనికి గ్యారంటీ?
పనికి గ్యారంటీ.
అన్ని పనికి గ్యారంటీ. పొడిస్తే ఏమన్నా?
ఏ ఎవరినేమనేది.
పొడిచేది లేదు, ఏం లేదు. ఎంత సైజ్ ఎంత ఉంటుంది? 50 ఉంటుందా, 60?
ఒకటి 49 ఉంటుంది, ఒకటి 50.
ఇంకా రెండు 50 దగ్గర ఉంటాయిలే. అంటే రైతులా, వ్యాపారస్తులేనా?
వ్యాపారస్తులు.
వ్యాపారస్తులు. నెంబర్ చెప్తావానా?
చెప్పు.
చెప్పానా?
రెండు తొమ్మిది.
రెండు తొమ్మిదిలు.
ఒకటి రెండు రెండు.
ఒకటి రెండు రెండు.
50.
50.
230.
230. ఏం పేరానా?
భూపతి.
భూపతి. ఎవరు, మల్లకల్ అంటే కదా. మరి చూసిన ఫ్రెండ్స్, ఇవైతే 3 లక్షల పైన అయితే చెప్పడం జరిగింది. సో బేరం చేస్తే ఏదైనా తగ్గొచ్చు, తగ్గుతారు. అలాగే ఇవైతే ఒకటి నాలుగు, ఒకటి ఆరు పళ్ళు వేసిందంట. మరి ఎద్దులు అయితే బాగున్నాయి. సో అతని వివరాలు అయితే వీడియోలో ఉన్నాయి. కావాలంటే అతనికి అయితే కాల్ చేయండి, ఎవరికైనా కావాలనుకుంటే. వాళ్ళైతే వ్యాపారస్తులే. సో వాళ్ళ దగ్గర అయితే ఉంటాయి. సో వాళ్ళ ఇంటి దగ్గర భారీ సైజ్ ఎద్దులు కూడా ఉన్నాయంట, కేటగిరీవి. సో ఎవరికైనా కావాలనుకుంటే అతని నెంబర్కి అయితే కాల్ చేయండి. అతని ఊరు వచ్చేసి మల్దకల్ మండలం. సో అతని పేరు అయితే భూపతి. మరి ఇవైతే ప్రస్తుతం 3 లక్షలు అయితే చెప్తున్నాడు. సో ఇవి 3 లక్షలకి వర్త్ అవుతుందా లేదా అనేది అయితే కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి. సో వీడియో నచ్చినట్టయితే like, share and subscribe అయితే చేసుకోండి. కొత్తగా చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే మన ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ అయితే ఆన్లో పెట్టుకోండి. మన వీడియోస్ అయితే నోటిఫికేషన్ ద్వారా అయితే రావడం జరుగుతుంది.